అతివేగం వద్దురా, ప్రాణం ముద్దు. హెల్మెట్ ధరించు, మరణాన్ని జయించు. చిత్రగుప్త, నేను చెప్పిన విషయాన్ని లిఖించు, లిఖించు, మానవులకి తెలియజేయి. ఇద్దరి కంటే ఎక్కువ మోటార్ సైకిల్ పై ప్రయాణం వద్దు, నిండు ప్రాణం ముద్దు. ఒరే మానవ, మద్యం తాగి వాహనాలను నడిపితే నా దగ్గరికే వచ్చేస్తావురా. భద్రత నీ జీవితానికి నేస్తం, అది లేకుంటే నీ జీవితమే అస్తవ్యస్తం. నిర్లక్ష్యం నీ పతనానికి తొలిమెట్టు, పెట్టడానికి నీకు బ్రతుకుకు తాకట్టు. నిర్లక్ష్యం నీ పతనానికి తొలిమెట్టు, పెట్టకు దానికి నీ బ్రతుకు తాకట్టు. రోడ్డు భద్రతపై మనసు పెట్టరా, ప్రమాదాలను అరికట్టరా. ట్రాఫిక్ నియమాలను పాటించండి, రోడ్డు ప్రమాదాలను నివారించండి. నిదానమే ప్రధానం, వేగంగా ప్రాణం మీద. ఒక సెకండ్ పాటు నీ నిర్లక్ష్యం నీ విలువైన జీవితానికి ముగింపు. మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వకండి, వారి ప్రాణాలకు ముగింపును పలకకండి. ఎక్కడ పడితే అక్కడ హైవే రోడ్లు క్రాస్ చేయకండి, ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. భద్రతలో క్షణకాలం, పర్యవసానం జీవితకాలం. భద్రత నీ ఆయుధం అయితే ప్రమాదం నీ బానిస అవుతుందిరా, నీ బానిస అవుతుంది. ఇదిగో, నా చిట్టాలోంచి తప్పుకో, స్పీడ్గా వెళ్ళకు, నా దృష్టిలో పడకు. మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించకండి, నా చిట్టాలోంచి తప్పుకోండి.
అతివేగం వద్దురా, ప్రాణం ముద్దు. హెల్మెట్ ధరించు, మరణాన్ని జయించు. నేను చెప్పేది లిఖించు, మానవులకు వినిపించు. ఇద్దరికంటే ఎక్కువ మోటార్ సైకిల్ పై ప్రయాణం వద్దు, నిండు ప్రాణం ముద్దు. ఒరే మానవ, మద్యం తాగి వాహనం నడిపితే నా దగ్గరకే వచ్చేస్తావు. జీవితానికి నేస్తం, అది లేకుంటే నీ జీవితం అస్తవ్యస్తం. నిర్లక్ష్యం నీ పతనానికి తొలిమెట్టు, పెట్టకు దానికి నీ బ్రతుకును తాకట్టు. భద్రతపై మనసు పెట్టరా, ప్రమాదాలను అరికట్టరా. ట్రాఫిక్ నియమాలను పాటించండి, రోడ్డు ప్రమాదాలను నివారించండి. నిదానమే ప్రధానం, వేగం కన్నా ప్రాణం మిన్న. చిత్రగుప్త, లిఖించు, జనానికి తెలియజేయి. ఒక సెకండ్ పాటు నీ నిర్లక్ష్యం నీ విలువైన జీవితానికి ముగింపు. మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వకండి, వారి ప్రాణాలకు ముగింపు పలకకండి. ఎక్కడ పడితే అక్కడ హైవే రోడ్డును క్రాస్ చేయకండి, ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. భద్రత లోపం క్షణకాలం, పర్యవసానం జీవితకాలం. భద్రత నీ ఆయుధం అయితే ప్రమాదం నీ బానిస అవుతుందిరా మానవ. ప్రభు, నేను కొన్ని విషయాలు చెప్తాను ప్రభు. హెల్మెట్ పెట్టుకో, నా చిట్టాలోంచి తప్పుకో, స్పీడ్గా వెళ్ళకు, నా దృష్టిలో పడకు, మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించకండి, నా చిట్టాలోంచి తప్పుకోండి, లేదంటే నా చిట్టాలోకి వచ్చేస్తారు. మద్యం తాగి వాహనాలు నడపకండి, నా దృష్టి నుండి తప్పుకోండి. నా దృష్టిలో పడ్డారా మీ బ్రతుకు కష్టం.